రేపు Hanuman Jayanti రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఇలా చేయటం వల్ల మీ అప్పంతా కూడా తీరిపోతుంది. మీరు కూడా అందరిలాగే అప్పులిచ్చే స్థాయికి వెళ్ళగలుగుతారు. అలానే కాకుండా మీరు కోరుకున్నది మీ సొంతం అవ్వటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా రేపు మనకు జూన్ ఫస్ట్, అలానే కాకుండా Hanuman Jayanti. ఈ రోజున ఈ చిన్న పరిహారాన్ని ఆచరించటం వల్ల, ఈ చిన్న పరిహారాన్ని మీరు చేయటం వల్ల మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయన్నమాట. కావున ఏంటంటే ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ ఈ పరిహారం చేయటం వల్ల అప్పు తీరిపోతుంది. మీరు ఏదైతే కోరుకుంటారో ఆ కోరిక ఖచ్చితంగా కూడా నెరవేరటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. పురాణాల ప్రకారం ఈ పరిహారం అతి ప్రాచీనమైనది, చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం చేయటం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుందని కూడా చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించటం వల్ల మనకు చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామన్నమాట. ఎందుకంటే ఈ పరిహారానికి అంతటి శక్తి ఉందన్నమాట. ఇది శక్తివంతమైన పరిహారం కాబట్టి ఈ పరిహారం మనకు ఎందుకంటే మనం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనకు రేపు జూన్ ఫస్ట్, అలానే కాకుండా Hanuman Jayanti శనివారం కూడా కలిసి వచ్చింది కాబట్టి చాలా శక్తివంతంగా పరిగణించబడుతుందన్నమాట. కావున ఈ విధంగా అయితే ఆచరించండి. ముందుగా ఏంటంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేచి చక్కగా అంటే ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని అనంతరం వచ్చేసి ఏంటంటే మనం స్నానం ఆచరిస్తాము. స్నానం ఆచరించేటప్పుడు ఆ స్నానం చేసే నీటిలో ఈ పదార్థాలను కలుపుకోండి. మనం ఏదైనా సరేనండి, మానవులం తెలిసి తెలియక చేసిన పాపాలు కానీ, ఏదైనా సరే తెలిసి తెలియక చేసిన కొన్ని తప్పులు కానీ అవన్నీ కూడా అంటే ప్రాయశ్చిత్తంగా మనకు అంటే మనం వాటిని మనము అంటే తొలగించుకోవాలంటే ఈ స్నానం అనేది ఉపయోగపడుతుందన్నమాట. ముఖ్యంగా స్నానం చేసే నీటిలో ఏంటంటే గనక చిటికెడంత పసుపు, నల్ల నువ్వులు ఉంటాయి కదా, ఆ నల్ల నువ్వులు చిటికెడన్ని వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఆ సమయానికి నల్ల నువ్వులు దొరకకపోతే దాని ప్లేస్లో మనం ఏంటంటే ఒక ఐదు తులసి దళాలను కూడా వేసుకోవచ్చు. నల్ల అంటే ఈ నల్ల నువ్వులను వేసుకొని చేయటం వల్ల ఏంటంటే శని బాధలు దూరమైపోతాయి. అలానే కాకుండా తెలిసి తెలియక చేసిన పాపాల నుంచి మనం బయటపడగలుగుతాము. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి రావటానికి చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటానికి ఉపయోగపడుతుంది. అలానే మనకి ఏదైనా దోషం ఉంటే అది కూడా తొలగిపోవటానికి ఈ నల్ల నువ్వులు అనేవి మనకు చక్కగా ఉపయోగపడతాయి. పసుపు గురించి మనందరికీ తెలిసిందే కదా, పసుపు చాలా శక్తివంతమైనది, యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. పసుపు అనేది చాలా శక్తితో కూడుకొని ఉంటుంది. పసుపు అమ్మవారి రూపంగా భావించబడుతుంది కాబట్టి తప్పకుండా పసుపు వేసుకోవాలి నీళ్ళల్లో. నల్ల నువ్వులు లేకపోతే మీరు ఒక ఐదు తులసి దళాలను వేసుకుని చక్కగా శుచిగా స్నానం ఆచరించండి. ఆచరించిన తర్వాత చక్కగా ఏంటంటే ఈ పరిహారం మీరు చేసుకోండి. ఉతికిన బట్టల్ని ధరించుకుని చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని స్నానం చేసిన తర్వాత మనం ఇంట్లో దీపం పెట్టుకోవాలి. అందరి ఇళ్లలో ఆంజనేయ స్వామి పటం ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా దీపారాధన చేయండి. ఏ నూనెతో దీపారాధన చేసినా పర్వాలేదండి, మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట.
అనంతరం వచ్చేసి ఏంటంటే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది కదా, అన్ని ఊర్లలో ఆంజనేయ స్వామి ఆలయం అనేది ఉంటుంది. ఆంజనేయ స్వామి ఆలయం లేని ఊరు అనే ఊరు అంటూనే ఉండదనమాట. కాబట్టి మీకు దగ్గరలో ఉండే ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే ఈ పరిహారం చెయ్యండి. చాలామంది కూడా ఏంటంటే అప్పుల బాధతో సతమతమైపోతూ ఉంటారు. అందరికి అప్పులు ఉంటూ ఉంటాయి. అసలు అప్పులు అనేవి తీరనే తీరవు. ఆ అప్పులు ఎందుకు తీరటం లేదో కూడా తెలియక మనం ఏంటంటే చాలా బాధపడిపోతూ ఉంటాం కదా. అసలు మా అప్పు అనేది రోజు రోజుకు పెరుగుతుంది కానీ అసలు తగ్గటం లేదండి. ఎందుకండి మాకే ఇన్ని అప్పులు వస్తున్నాయి, మేమే ఇంత అప్పు చేస్తున్నాము, అసలు ఈ అప్పుని మేము ఎప్పుడు తీర్చుకుంటాము, ఎప్పుడు ఈ అప్పు మాకు అంటే జీవితంలో నుంచి అప్పు వెళ్ళిపోతుంది, జీవితంలో నుంచి మాకు అప్పు లేకుండా ఎప్పుడు మేము బాగుండగలుగుతామని చాలామంది బాధపడిపోతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ఏదైనా పరిహారం ఉంటే బాగుండు, ఆ పరిహారం చేసుకుని ఈ అప్పుని మేము తీర్చుకునే వాళ్ళము అని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. అయినప్పటికీ కూడా ఏంటంటేనండి అప్పు అనేది మనము అంటే చేస్తూనే ఉంటాము. అప్పు అనేది ఎప్పటికీ కూడా తీరదు. వడ్డీల మీద వడ్డీలు మనం కట్టుకుంటూ పోతూ ఉంటాం కానీ అసలు అనేది తీరక చాలా ఇబ్బంది పడతారు. అప్పు తీరటానికి ఇప్పుడు మనం చెప్పే పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మీరు పెద్దగా ఏం చెయ్యకండి. ఈ పరిహారానికి ఏంటంటే రెండు తమలపాకులు కావాలి. ఒక్క తమలపాకుతో చెయ్యకూడదు, రెండు తమలపాకులను ఖచ్చితంగా తీసుకోండి. ఇలా ఈ రెండు తమలపాకులను తీసుకున్న తర్వాత ఏంటంటే స్వామివారి ఆలయానికి వెళ్ళండి. ఆ అంటే ఆ సమయంలో మీ దగ్గర తమలపాకులు లేవు, దొరకలేదనుకోండి, దీని ప్లేస్లో ఏంటంటే రావి ఆకులను కూడా మీరు తీసుకోవచ్చు. కానీ తమలపాకు ఇచ్చేంత ఫలితం రావి ఆకు ఇవ్వదనమాట, కొంచెం తక్కువగా ఇస్తుంది. కాబట్టి మీకు తొందరగా ఫలితం రావాలి, ఎక్కువగా ఫలితం రావాలంటే ఖచ్చితంగా మీరు ఏంటంటే తమలపాకులను తీసుకోవాలన్నమాట. తమలపాకులను తీసుకున్న తర్వాత చక్కగా ఆలయానికి వెళ్ళండి. అక్కడ ఆలయం ప్రాంగణంలో చక్కగా వెళ్ళేసి నమస్కారం చేసుకొని మీరు తీసుకెళ్ళడం కొబ్బరికాయను కొట్టుకోవచ్చు. ఇంకా మీరు ఆలయానికి వెళ్ళిన తర్వాత ఏంటంటే చక్కగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళిన తర్వాత ఆ గుడిలో అండి, ఆ గుడి ప్రాంగణంలో కానీ గుడిలో కానీ పరిహారం చేయండి. మీరేంటంటే ఇక్కడ గుర్తు అంటే ఇక్కడ గుర్తు పెట్టుకోండి, మనం వెళ్ళేటప్పుడు ఏంటంటే ఒక ఐదు లవంగాలు, చిటికెడంత బెల్లం, ఇలా చిటికెడు బెల్లాన్ని తీసుకుని అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి సింధూరాన్ని తీసుకోండి. మీ ఇంట్లో ఒకవేళ సింధూరం లేదు అంటే మీరు అంటే మీ దగ్గర లేదనుకుంటే మనకి ఎలాగో ఏంటంటేనండి ఆంజనేయ స్వామి ఆలయంలో మనకు దొరుకుతూ ఉంటుంది కదా సింధూరము, అది తీసుకోండి సరిపోతుంది. ఇలా సింధూరాన్ని కూడా తీసుకుని ఈ మూడు వస్తువులు అనమాట. ఐదు ఖచ్చితంగా లవంగాలు కావాలి. లవంగాల గురించి మనందరికీ తెలిసిందే కదండి. లవంగాలు దేవుడికి సమర్పిస్తే అవి ఖచ్చితంగా నివేదన అవుతాయన్నమాట. లవంగాలకు ఒక తెలియని శక్తి అనేది లవంగాలలో దాగి ఉంటుంది కాబట్టి లవంగాలతో పరిహారము చేస్తే ఖచ్చితంగా ఫలిస్తుందన్నమాట. లవంగాలను తీసుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక బెల్లం కావాలి. బెల్లం గురించి మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా తక్కువే అని చెప్పొచ్చు. బెల్లము శుద్ధి అయినది, శుభ్రమైనది. అలానే కాకుండా ఏంటంటే బెల్లము చాలా శక్తివంతమైనది, పరమ పవిత్రంగా బెల్లాన్ని మనం భావిస్తూ ఉంటాము. దైవానికి బెల్లము నివేదన చేస్తే అది ఖచ్చితంగా నివేదన అవుతుందని కూడా మనం నమ్ముతూ ఉంటాం. కాబట్టి బెల్లాన్ని ఖచ్చితంగా తీసుకోవాలి. బెల్లం అప్పుని తీర్చడానికి కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుందన్నమాట. బెల్లంతో పాటు ఏంటంటే సింధూరం ఆంజనేయ స్వామికి ఇష్టము. తమలపాకులను కూడా ఆంజనేయ స్వామికి మనం సమర్పిస్తాం కాబట్టి తమలపాకు కూడా మనకు ఉపయోగపడుతుందన్నమాట. బెల్లము అలాగే తమలపాకు, దానికి తోడు వచ్చేసి ఏంటంటే సింధూరము, ఐదు లవంగాలు ఇవి తీసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ లవంగాలు డ్యామేజ్ లేకుండా చూసుకోండి. ఎందుకంటే పువ్వు ఉంటేనే అవి అంటే డైరెక్ట్గా భగవంతుడికి చేరుతాయి. ఒకవేళ వాటికి పువ్వు ఉండకపోతే అవి కొంచెం మనకు నెగిటివ్ని తెచ్చి పెడతాయి అన్నమాట. కాబట్టి పువ్వు ఉండే లవంగాలను తీసుకోండి. చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా బెల్లం తీసుకోండి. చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా మనం ఏంటంటే సింధూరాన్ని తీసుకోవాలి. రెండు చిటికెళ్ళ సింధూరము, ఒక చిటికెడు కంటే ఎక్కువగా బెల్లము, ఐదు లవంగాలను తీసుకుని తమలపాకుని తీసుకుని ఒక్క అంటే ఒక్క తమలపాకుపై ఒక తమలపాకుని పెట్టాలి. అలా పెట్టిన తర్వాత ఈ వస్తువులను పెట్టండి. సింధూరము, అలాగే లవంగాలు, అలాగే బెల్లాన్ని పెట్టండి. పెట్టేసి గుడి ప్రాంగణంలో పెట్టండి. పెట్టేటప్పుడు ఖచ్చితంగా సంకల్పం చెప్పుకోండి. మీ సంకల్పం ఎంత గట్టిదై ఉంటుందో మీ సమస్య అంత తో అంటే అంత త్వరగా తీరుతుంది. మీ సంకల్పం ఎంత మంచిదై ఉంటుందో, ఎంత నిజాయితీగా మీరు సంకల్పం చెప్పుకుంటారో అంత త్వరగా మీ అప్పు తీరటానికి కూడా అవకాశం ఉంటుంది అని పురాణం చెబుతుందన్నమాట. కాబట్టి ఆంజనేయ స్వామి ఆలయంలో ఇలా పెట్టేయండి. గుడి ప్రాంగణంలో మనం పెడతాం కాబట్టి ఆంజనేయ స్వామి అనుగ్రహం అనేది ఖచ్చితంగా మనకు కలిగి మన అప్పు అనేది తీరిపోతుంది. ఇదేంటంటే ఇదే రోజు చెయ్యాలని రూల్ ఏమీ లేదండి. శనివారం ఆంజనేయ స్వామి ఆలయంలో చేస్తే మనకు ఇంకా మంచి ఫలితం వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనకు నార్మల్గా వచ్చేసి ఏంటంటే కనుక ఆంజనేయ అంటే Hanuman Jayanti కాబట్టి ఈ రోజున ఇంకా కొంచెం ఎక్కువగా ఫలితం వస్తుందన్నమాట. మీరు ఈ శనివారం ఒకవేళ చేయలేకపోతే, ఈ రోజున ఒకవేళ మీరు పాటించలేకపోతే ఈ పరిహారం మళ్ళీ శనివారం కూడా చెయ్యొచ్చు. ఫలితం వస్తుందా అండి అంటే కనుక ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుందండి. వెంటనే వస్తుందా అంటే వెంటనే అయితే రాదు, కొంచెం సమయం పడుతుంది. కానీ అప్పైతే తీరుతుంది. ఏదో ఒక రకంగా డబ్బు అనేది మీ చేతికి అందుతుంది. డబ్బు రావటాన్ని మీరు చూడగలుగుతారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మీ అప్పుని మీరు తీర్చేసుకోగలుగుతారనమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. ఎన్ని కోట్ల అప్పున్నా సరే కానీ దాన్ని మనం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మనం తీర్చుకోగలుగుతాము. డబ్బు ఏదో ఒక రూపంలో దైవం మనకు ఇస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ పరిహారాన్ని మీరు పరిపూర్ణ నమ్మకంతో చేయండి. వస్తుందా ఫలితం వస్తుందా అంటే ఫలితం వస్తుంది అనుకొని మన మనసుకు మనం సర్ది చెప్పుకొని పరిహారం కనుక చేసుకున్నట్టయితే తప్పకుండా మనకు ఫలితాలు వచ్చి మన అప్పు అనేది తీరిపోతుందన్నమాట. అది ఎంతటి అప్పైనా సరే ఆ అప్పు నుంచి మనం బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ పరిహారాన్ని ఈ విధంగా ఆచరించండి. ఇలా చేసేసి ఫలితం పొందండి. ఇక మీరు ఇవన్నీ కూడా ఆకులో పెట్టుకున్న తర్వాత ఆంజనేయ స్వామి ఆలయంలో వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోండి. ఇలా చేయటం వల్ల మీకు చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుందన్నమాట. ఒకవేళ మీరు ఇది అప్పు కోసం చేస్తే అప్పు కోసం మాత్రమే మీరు సంకల్పం చెప్పుకోండి. లేదండి మేము అప్పు కోసం చేయటం లేదు, మాకు అప్పులు లేవు, కానీ మాకు కోరికలు ఎక్కువగా ఉన్నాయండి అనుకున్నట్టయితే మీరు కోరిక పరంగా కూడా ఈ పరిహారము చేయొచ్చు. అలా చేయటం వల్ల కూడా మీ కోరికలు అయితే తీరిపోతాయి. మీ కోరికల నుంచి మీరు బయటికి రాగలుగుతారు. అది ఎంత పెద్ద కోరికైనా సరేనండి, ఆ కోరికను మీరు తీర్చుకోవటానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. పూర్వకాలంలో మన పూర్వీకులు అప్పులు అధికంగా ఉన్నాయి, అప్పులతో మేము బాధపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం అనుకున్నప్పుడు ఈ పరిహారాన్ని ఆచరించేవారని మనకు శాస్త్రమే చెబుతుంది. కాబట్టి ఇప్పుడు మనకు మంచి ఫలితం రావాలంటే ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయొచ్చు. ఇది అతి పురాతనమైన పరిహారం కాబట్టి దీన్ని ఆచరించటం వల్ల మన అప్పనేది తీరిపోతుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. అలానే కాకుండా మనకు అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. అప్పులున్నాయని చాలామంది బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏ పరిహారము చేస్తే కలిసి వస్తుందో తెలియక బాధపడిపోయే వారికైతే the best పరిహారం చెప్పొచ్చు. కొంతమందికి స్థితిగతి బాలేక ఫలితాలు లేటుగా వచ్చినప్పటికీ కూడా కొంతమందికి తొందరగా ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా కొంతమందికి తొందరగా డబ్బు అనేది చేతికి అందుతుంది. ఆ డబ్బుతో వారు ఏదో ఒక విధంగా ఏంటంటే అప్పుని తీర్చుకోగలుగుతారని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి అప్పు కోసం చేస్తే అప్పు కోసం మాత్రమే మీరు సంకల్పం చెప్పుకోండి. ఇక మిగతాది వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఒకవేళ మీరేంటంటే ఇప్పుడు ఉద్యోగపరంగా కానీ, వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ ఇలా చేస్తున్నారు, ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఆ కోరికలు తీరటం లేదు, అసలు మాకు ఈ పెద్ద పెద్ద కోరికలు ఉన్నాయండి తీరటం లేదు, ఏం చేయాలో మాకు అసలు తెలియటం లేదు, మా కోరికలు తీరుతాయో లేదో కూడా మాకు తెలియదండి అని చాలామంది బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇదే పరిహారం. మనకు రెండు తమలపాకులు కావాలి, యాలకు లవంగాలు కావాలి, అలానే బెల్లము, అలాగే వచ్చేసి సింధూరం. కానీ సింధూరా సింధూరంతో మనం ఏంటంటే తమలపాకు పైన ఏంటంటే శ్రీం అని రాసుకోవాలి. రాసిన తర్వాత ఆంజనేయ స్వామి అంటే ఆలయంలోనే అంటే ఆయన ఎదురుగానే ఏంటంటే మనం తమలపాకుని సమర్పించి అందులో రెండే రెండు లవంగాలను పెట్టండి, బెల్లాన్ని పెట్టి అది స్వామివారికి సమర్పించి మీ కోరికని చెప్పుకోండి. అది ఎంత పెద్ద కోరికైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుందన్నమాట. అది ఎంత చిన్న కోరికైనా పెద్ద కోరికైనా సరే, మీకు ఎలాంటి కోరికలు ఇబ్బందులు ఉన్నా సరేనండి, ఆ కోరికలు మీరు తీర్చేసుకోవటానికి, ఆ కోరికల నుంచి మీరు బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. అలానే కాకుండా ఏంటంటే ఈ పరిహారం చేయటం వల్ల మీకైతే ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయన్నమాట. ఎలాంటి అంటే కోరికలనైనా సరే తీర్చుకోవచ్చు. వృత్తిపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, లేదంటే ఇల్లు కట్టుకోవటం, వాహనం కొనటం, వస్తువుని తీసుకోవటం, ఇంకా ఏదైనా సరే మనం చెప్పుకుంటూ పోతే ఏదైనా సరేనండి కొనుగోలు చేయటానికి అవకాశం ఉంటుంది అని మనకైతే పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కోరికల పరంగా ఉపయోగపడుతుంది. కానీ ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, రెండు కలిపి మాత్రం మనం చేయకూడదు. ఒకవేళ మనం రెండు కలిపి చేస్తే ఏది కూడా మనకు సిద్ధించదు, ఏది కూడా మనకు ఫలితం రాదు. అలా అని రెండు పరిహారాలు వేరువేరుగా ఒకటేసారి చేయకూడదు. ఒక పరిహారం ఈ శనివారం చేస్తే ఇంకొక పరిహారం ఇంకొక శనివారం చెయ్యండి. అలా చేయటం వల్ల ఫలితాలు వస్తాయి. కానీ రెండు కలిపి ఒకే చోట చేయటం, రెండు కలిపి వేరే వేరుగా ఒకటే రోజు చేయటం చేస్తే మాత్రం ఫలితాలైతే రావని చెప్పటం జరుగుతుందన్నమాట. మీకు మంచి ఫలితం రావాలన్నా, మీ జీవితం మారాలన్నా, మీ కోరికలు తీరిపోవాలన్నా, అప్పుల నుంచి మీరు బయటపడాలన్నా సరే ఈ పరిహారాలు ఆచరించండి, మంచి ఫలితాలు వస్తాయి. ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఆయన యొక్క బలము మనకు పెరుగుతుంది. ఏదో ఒక రూపంలో డబ్బు రావటం, అప్పు తీరటం, కోరిక అనేది తీరిపోవటం, కోరికల నుంచి మనం బయటికి రావటం, కోరిక అనేది మన జీవితంలో లేకుండా ఉండిపోవటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూడగలుగుతామని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. పురాణాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం ఇవి చాలా పాత పరిహారాలండి, అంటే చాలా పురాతనమైన పరిహారాలు అన్నమాట.
కాబట్టి వీటిని మనం ఆచరించటం వల్ల అయితే మనకు మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయి. కావున ఈ పరిహారం అయితే నమ్మకంతో చేయండి. ఇలా చేయటం వల్ల మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు. చాలా అద్భుతమైన ఫలితం అయితే రావటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా కోరికల్ని తీర్చుకోవటానికి ఉపయోగపడే పరిహారము, అప్పుల నుంచి బయటపడటానికి కూడా ఉపయోగపడే పరిహారం అనమాట. ఇక అలాగే కాకుండా ఏంటంటే కొంతమంది అంటే భూమి తీసుకోవాలనుకుంటారు, ఇల్లు కట్టుకోవాలనుకుంటారు. భూమి ఉంది కానీ అందులో మేము ఇల్లు కట్టుకోలేకపోతున్నాము, మాకు భూజాగు ఉన్నప్పటికీ కూడా మేము ఎందుకు ఇల్లు కట్టుకోలేకపోతున్నామని చాలామంది బాధపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు కూడా ఏంటంటేనండి గోధుమలు, బెల్లము అలానే తమలపాకులో పెట్టేసి ఆంజనేయ స్వామి ఆలయంలో ఇవి నివేదన చేసిన తర్వాత వాటిని తీసుకొచ్చి ఆవుకు పెట్టడం వల్ల కూడా మీరు ఏదైతే భూమి అలానే కాకుండా ఏదైతే ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారో అవి ఖచ్చితంగా తీరటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇలా కూడా ఆచరించటం వల్ల ఆ స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి మీరు ఏదైతే ఇల్లు కొనుగోలు అంటే కొనుగోలు చేయాలనుకుంటున్నారో, కట్టుకోవాలనుకుంటున్నారో అవి కట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా కూడా ప్రయత్నించండి. ఇలా కూడా చేయటం వల్ల మంచి శుభ ఫలితం అయితే వస్తుంది. లేదంటే మీరు మీకు ఒకవేళ అంటే ఆవు దగ్గరికి మేము వెళ్ళలేమండి, ఇప్పుడు ఆవులు అయితే మనకు దొరకవు అనుకుంటారు కదా, ఆంజనేయ స్వామి ఆలయంలో వదిలేసి వస్తే అక్కడ ఆవులు తిన్నా, అలానే కాకుండా వారే అంటే ఆ ఆలయంలో పనిచేసే పూజారులు కానీ ఎవరైనా సరే అక్కడ చూసిన వారేంటంటే అది తీసి ఆవుకు పెట్టినా, లేదంటే ఆ యొక్క పిచ్చుకలు వచ్చే వాటిని తిన్నా అంటే మనకు మంచి జరుగుతుందన్నమాట. మనకు ఖచ్చితంగా ఏంటంటే సొంత ఇల్లు ప్రాప్తమవుతుంది. సొంత ఇల్లు మనం కొనుగోలు చేయటం, కట్టుకోవటం ఇలాంటివి అయితే మనం సర్వసాధారణంగా చూడగలుగుతామన్నమాట. కాబట్టి ఇలా కూడా మీరు ఆచరించండి. ఇలా కూడా మీరు ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. ఇందులో చెప్పిన ఈ మూడు పరిహారాలు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. మంచి ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాలను మారుస్తాయి. మనకంతా కూడా మంచి జరిగేలాగా చూస్తాయి. కానీ ఈ పరిహారాలన్నీ కూడా ఏంటంటే స్వామివారి ఆలయంలో చెయ్యాలి, అంటే ఆంజనేయ స్వామి ఆలయంలో చెయ్యాలి. అక్కడికి వెళ్ళి చేస్తే మాత్రమే ఫలితాలు అధికంగా వస్తాయని కూడా మనకు పండితులు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి. ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే స్థితిగతులను మీరు మెరుగుపరచుకోండి. ఈ పరిహారాలన్నీ కూడా మీకు అంటే చక్కటి ఫలితాలను తెచ్చిపెడతాయండి. లేటుగా అంటే పరిహారం సిద్ధించినప్పటికీ కూడా ఫలితాలు అయితే మీకు తప్పకుండా వస్తాయని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించండి. రేపు మనకు శనివారము Hanuman Jayanti June first ఒకటో తారీఖున కూడా మనం చేస్తున్నాం. కాబట్టి ఈ పరిహారాలు మనకంతా కూడా నెలంతా కూడా బాగా కలిసి రావటానికి, నెలంతా కూడా బాగుండటానికి, ఇబ్బంది అనేది లేకుండా మనం ముందుకు వెళ్ళటానికి కూడా అవకాశం అనేది అధికంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఆచరించుకొని చక్కగా ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మీరు మార్చుకోండి. చక్కగా స్వామివారి అనుగ్రహాన్ని కూడా పొందండి. అలానే కాకుండా ఏంటంటే ఏది చేసినా సరేనండి నమ్మకంతో చేయాలి. మాకు ఫలితం వస్తుంది, మేము ఫలితం పొందుతాము, మాకు మంచి జరుగుతుంది, మాకు ఖచ్చితంగా ఈ పరిహారాలు సిద్ధిస్తాయని చేసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అన్నీ కూడా మన ఇంట్లో ఉండేటివే కదా. వాటిని తీసుకుని మనం పరిహారం చేయటం వల్ల అయితే మనకు ఖచ్చితంగా ఫలితాలు అయితే ఎక్కువగానే వస్తాయి. అలానే కాకుండా ఏంటంటే ఒక్కొక్కరి స్థితిగతిపై ఆధారపడి ఉంటుందండి. ఇప్పుడు మనకు గ్రహాలు అనుకూలించలేనప్పుడు, అలానే కాకుండా ఏంటంటే మన స్థితిగతి బాగాలేనప్పుడు, మనకు కొన్ని దోషాలు ఉన్నప్పుడు, మనకు కొన్ని పాపాలు వెంటాడుతున్నప్పుడు ఏంటంటే ఫలితాలు అనేవి కొంచెం లేటుగా వస్తాయి. కానీ వస్తాయండి, ఖచ్చితంగా ఫలితాలు అయితే వస్తాయన్నమాట.
కావున ఈ విధంగా అయితే మీరు ఆచరించండి. ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పరిహారాలు చేసేటప్పుడు ఇతరులతో మీరు పంచుకోకండి. మేము ఈ పరిహారాలు చేశాము, మీరు కూడా చెయ్యండి అని ఇతరులకు మనం ఎప్పుడు చెప్పకూడదు. మనకు మంచి జరిగిందా చెప్పండి, కానీ మనకు జరగక ముందుకే మనం ఇంకొకరికి సలహా అనేది ఇవ్వకూడదని కూడా మనకి ఏంటంటే శాస్త్రంలో పేర్కొనడం జరిగిందనమాట. కాబట్టి ఎప్పుడు కూడా మనకు మంచి జరిగితే మనం ఇంకొకరికి చెప్పడంలో తప్పు లేదు, కానీ మనకు జరగక ముందుకే, మనం చెయ్యక ముందుకే ఇంకొకరికి మనం చెప్పటం వల్ల ఏంటంటే ఆ పరిహారం మనకు సిద్ధించదు అని చెప్పటం జరుగుతుందనమాట. కాబట్టి ఏది చేసినా సరే మనకు రహస్యంగా మనం చేసుకోవాలి. అవి సిద్ధించిన తర్వాత ఇతరులకు చెప్పుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే మేము చేసాము కొన్ని పరిహారాలు మీరు చెయ్యండి అని చెప్పకూడదండి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మనకు మంచి జరిగిందని ఇతరులకు కూడా మంచి జరుగుతుంది అనుకోవటం చాలా తప్పు. ఎందుకంటే కొందరికి కొన్ని పరిహారాలు అనుకూలిస్తాయి, కొందరికి కొన్ని పరిహారాలు సిద్ధిస్తాయి, కొంతమంది కొన్ని పరిహారాలు అస్సలు కూడా సిద్ధించవు. ఎందుకంటే వారి యొక్క స్థితిగతిపై ఆధారపడి ఉంటుంది. కొంతమంది కొన్ని నమ్ముతారు, కొంతమంది కొన్ని నమ్మరు. కాబట్టి ఎవరి ఇష్టాన్ని తగ్గట్టు వారు వారి సొంతంగా చేసుకుంటేనే మంచి ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఎప్పుడు కూడా మీరు కూడా చెయ్యండి అని మనం ఎప్పుడు ఇబ్బంది పెట్టకూడదు. మనకు నచ్చిందా మనం చేసుకోవాలి, మనకు ఫలితాలు వస్తాయి కాబట్టి చెయ్యండి.